ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ 2026వ సంవత్సరపు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నూతన సంవత్సరమున బైబిల్ గ్రంథములోని సంవత్సరములను గురించి తెలుసుకుందాం. కీర్తనలు 65:11 వచనమునందు సంవత్సరమును దయా కిరీటము అనగా దయా సంవత్సరమును దేవుడు మనకు ప్రతి సంవత్సరము ఒక దయా సంవత్సరముగా కిరీటముగా ఇస్తున్నాడు. పూర్వకాల సంగతులను సంవత్సరములను జ్ఞాపకం చేసుకోవాలని, అనగా 2025కు పూర్వము ఏ ఏ సంవత్సరాల్లో ఏ ఏ పరిస్థితులు మనము అనుభవించామో అవి జ్ఞాపకం చేసుకోవలెను. నష్టపోయినటువంటి సంవత్సరములు అని యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 25వ వచనంలో రాయబడింది. గతములో ఆత్మీయముగాను, ఆర్థికముగాను, మానసికంగాను, ఆరోగ్యపరంగా ఎంత నష్టపోయామో మనము నష్టపోయిన సంవత్సరం జ్ఞాపకం చేసుకోవలెను. తిరిగి లేవియాకాండము 25వ అధ్యాయము 4వ వచనం ప్రకారముగా విశ్రాంతి సంవత్సరం అనగా గతములో నష్టపోయిన కారణము దేవునికి ఇవ్వాల్సిన సమయం దేవునికి ఇవ్వకపోవడమే. అందువలన ఎన్నో నష్టములు మనము అనుభవించాం. కాబట్టి ఇప్పుడు దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని దేవునికి ఇచ్చి విశ్రాంతి సంవత్సరము మనము పాటించవలెను. అలాగునే 25వ అధ్యాయము 10వ వచనం ప్రకారముగా సునాద సంవత్సరము లేవియా కాండములో చెప్పిన మాట ప్రకారముగా 7 విశ్రాంతి సంవత్సరములను దాటిన తర్వాత సునాద సంవత్సరం అంటారు. దానినే విడుదల సంవత్సరం అని కూడా అంటారు. 7 సంవత్సరముల్లో విడుదల పొందవలసిన వారు విడుదల పొందవచ్చును. అనగా బానిసత్వం నుండి లేక దాసత్వం నుండి ముఖ్యముగా విడుదల పొందవలసినటువంటి సంవత్సరం అని ద్వితీయోపదేశ కాండము 15:9లో వ్రాయబడింది. విముక్తి సంవత్సరం అని కూడా అన్నారు. అనగా ఒక వ్యక్తి ఏ ఏ బంధకాల్లో ఉన్నాడో దేవుడు వారిని ఆ బంధకాల నుండి విడిపించడానికి పాప బంధకములు, శాప బంధకములు లేక అపవాది సాతాను బంధకముల నుండి విముక్తి పొందవలసిన సంవత్సరం అదే హిత సంవత్సరం అని లూకా సువార్త 4వ అధ్యాయము 18, 19 వచనంలో రాయబడింది. ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకమునకు రక్షకుడుగా వచ్చి మనకు విడుదలను, అలాగున్నే విముక్తిని ఇవ్వడానికి కల్వరి శిలువలో రక్తమును చిందించాడు, మరణించి తిరిగి లేచాడు. ఎవరు నమ్మారో వారికి హిత సంవత్సరమును ఇస్తూ ఉన్నాడు. హిత సంవత్సరము అనగా నీ పాపముల నుండి నీవు విడుదల పొందావా? ఇప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు రక్తమునందు పాప క్షమాపణ పొంది నీవు విడుదల సంవత్సరముగాను, లేక విముక్తి పొందిన సంవత్సరముగాను, లేక హిత సంవత్సరముగా, అనగా గత కాలములో ఆత్మీయంగా నీవెంత నష్టపోయావో ఆ నష్టమును దేవునితో మరలా సహవాసం చేయటం ద్వారా పొందేటువంటిది. అంతేకాదు, నిత్య నరకము అగ్నిగుండము నుండి నువ్వు తప్పించబడి నిత్య జీవము అనగా పరలోకము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన నిత్య స్వాస్థ్యమును మనము పొందబోయేటువంటి ఆ సమయాన్ని హితవత్సరము, హిత సంవత్సరము, లేక యుగ యుగాలు ఉండేటువంటి శాశ్వతమైనటువంటి నెమ్మది శాంతి సంవత్సరం అని కూడా పిలవవచ్చును. అదే విశ్రాంతి సంవత్సరము లేక విశ్రాంతి కాలము అని చెప్పవచ్చును. దేవుడు అలాగున ఈ నూతన సంవత్సరములో మనందరికీ హితవత్సరముగాను, విడుదల సంవత్సరముగాను, విముక్తి సంవత్సరముగాను చేయునుగాక.